హలో ఫ్రెండ్స్, చలో కొత్త చెరువు, సత్యసాయి జిల్లా ధర్మవరం రూట్ కి నెహ్రూ సర్కిల్ నుండి బయలుదేరితే ఒక 1 కిలోమీటర్ ప్రయాణించగానే SS Furniture and Electronic showroom అనేది మనకు ప్రత్యక్షమవుతుందండి. మన ఇంటికి మనం అమర్చుకునే అందమైన బుల్లి బుల్లి బుజ్జి బుజ్జి వస్తువులు మనకు చాలా చాలా అవసరం కదా. ఒక మంచి గొప్ప వ్యక్తి అయినటువంటి ఎస్ సుధాకర్ సార్ ఇక్కడ మనకి ప్రొపరేటర్ అండి. మన ఇంటికి కావాల్సినవన్నీ ఒకే చోట. ఇదిగో ఇదిగో అందమైన మృదువైన క్వాలిటీతో ఉన్న ఎన్ని సోఫా వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. వెంటనే స్టోర్ కు వచ్చేసి మనం ఇవన్నీ విజిట్ చేసేద్దామా? అబ్బా అబ్బా ఆహా అనిపించే ఎన్ని డ్రెస్సింగ్ టేబుల్స్ ఎన్ని వెరైటీస్ లో ఎన్ని కలర్ లో ఉన్నాయి కదా. వావ్, కిందికి వేసిన ఇరిగిపోని చాలా రకాల చైర్స్ మనకి ఇక్కడ ఉన్నాయి కదండి. చిన్న చిన్న బుల్లి బుల్లి బుజ్జి బుజ్జి ఏసీల నుండి పెద్ద ఏసీల వరకు ఇక్కడ చాలా ఉన్నాయి కదా. ఒక నలుగురు లేదా ఆరు మంది ఎక్కి పడుకున్న చెక్కు చెదరని అదిరిపోయే మంచి మంచాలు చూడండి ఎన్ని ఉన్నాయి కదా ఇక్కడ. ప్లాస్టిక్ వా లేదా రియల్ వా అని డౌట్ వస్తుంది కదా, చూడ్డానికి రియల్ గానే ఉన్నాయి. అబ్బబ్బబ్బా, మన ఇంట్లో ఉన్న షోకేస్ ని ఇంకా అందంగా మార్చుకోవడానికి ఎన్ని వెరైటీస్ ఆఫ్ షోకేస్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి కదా. మనం ఇంటికి అలసిపోయి వెళ్తే చూడడానికి మంచి ఫీల్ గుడ్ లుక్ ఇచ్చేటువంటి ఎన్ని వెరైటీస్ ఆఫ్ కర్టెన్స్ ఉన్నాయి కదా. మంచి నిద్రనిచ్చేటువంటి చాలా బెడ్స్ ఇక్కడ ఉన్నాయి. క్యూట్ గా ఉంది కదా డైనింగ్ టేబుల్. అదిరిపోయి ఒక రాజు లాంటి లుక్ ఇచ్చే office chair and table super ఉన్నాయి కదా ఇక్కడ. ఎన్నో బీరువాలు ఇక్కడ ఉన్నాయండి. మన ఇంటికి కావాల్సినవన్నీ ఒకే చోట ఉన్నాయి. వెంటనే స్టోర్ కి వెళ్ళిపోదాం. ఇలా మీరు వచ్చి కొన్నారంటే ఇక్కడ నేను మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇలానే ఒక వీడియో తీసి రిలీజ్ చేద్దామా? కలుసుకుందాం మరి అతి త్వరలో మేము మీ ఇంట్లో.